నేను నిన్ను చాలా మిస్ అవుతున్నా రాధి, చాలా మిస్ అవుతున్నా, చాలా గుర్తుకొస్తున్నావు.
సౌండ్
బట్ ఏం చేస్తాం, కానీ నేను వచ్చుడుతోనే అయితే నీకైతే తాళి కడతాను Radhi. Love you, love you, miss you, love you. నాతో నవ్వట్లేదమ్మా, చాలా పెయిన్గా ఉంది హార్ట్లో. నీకైతే ఎప్పుడు నేను ఈ ప్రేమనైతే నా నుండి నీ నుండి మన ఇద్దరం జీవితాంతం ఇలా కలిసిమెలిసి ఒకటే ఇంట్లో ఉండాలని నా కోరిక. ఆ కోరికను నువ్వు ఎంత దూరం తీసుకెళ్తావు అనేది your decision. But forever never నువ్వు ఎప్పుడు నాకు డిఫరెంట్. ఇంకా అంటే ఇంకా అది నువ్వు వేరు, ఇంకా అందరు వేరు, నా బెస్ట్ వేరు, నువ్వు వేరు అంతే. ఉమ్, ఆ నీళ్ళెవరు వేరు ఇంకా అంతే. నీకు తాళి కట్టిన తర్వాత నీకే అర్థమవుతాయి నా ప్రేమ.
చూసారా, మీరు చూడాల్సిన విషయం ఏంటంటే ఆయన గారు అంగం సమర్పించాను పరమాత్ముడికి అని అంటాడు. ఆడవాళ్ళకి సంబంధించిన బ్రెస్ట్ ఇంప్లాంటేషన్ చేసుకున్నాడు, ఆడవాళ్ళని ఇబ్బంది పెడతాడు, సనాతన ధర్మం అంటాడు, దీంట్లో సాధు సత్పురుషులందరినీ దింపుతాడు, నేను అఘోరి అని అంటాడు. కాబట్టి లీగల్ గా వెళ్ళాలి మనము, సనాతన ధర్మాన్ని కాపాడాలి. నిజ నిజాలు మీకు నిర్ధారణ చూపించాను నేను. మీరందరూ చేయాల్సిన బాధ్యత, మీడియా వాళ్ళందరూ కూడా ఇది కొంచెం చాలా తొందరలో మనందరం పెద్ద ఎత్తున ఇలాంటి నిర్ణయాలు తొందరగా తీసుకొని సనాతన ధర్మాన్ని కాపాడే బాధ్యత అందరికీ ఉందని తెలియజేస్తున్నాను. ఇప్పుడు నేను హైకోర్టుకి వెళ్తున్నాము, హైకోర్టులో ఆయన గారి మీద కేసు ఫైల్ చేస్తున్నాము. ఆజాద్ గారు కూడా నాతో వస్తున్నారు, వాళ్ళు సిద్ధంగా ఉన్నారు ఆఫీస్లో. మీడియా వాళ్ళందరూ కూడా ఎవరైనా అక్కడికి వచ్చినా కూడా లీగల్ గా నేను కేసు ఫైల్ చేపించి ఆయన ఎక్కడ ఉన్నాడు, ఎలా ఉన్నాడు అని చెప్పేసి మంగళగిరిలో ఉన్న కమిషనర్ గారితో కూడా మాట్లాడాలన్న ఆలోచనలో ఆజాద్ గారు ఇప్పుడు ఆయన అడ్వకేట్ కాబట్టి ఆయన గారి నాలెడ్జ్ ప్రకారంగా మాట్లాడతాడు. ఒక సాధువుని కాబట్టి సనాతన ధర్మాన్ని కాపాడతా అని చెప్పేసి నా తండ్రి పరమశివుడి మీద ఆన తీసుకున్నాను కాబట్టి ఆడపిల్లల జోలికి వస్తే ఊరుకునే ప్రసక్తి లేదని చెప్పేసి మీ అందరికీ మీడియా ఛానల్ అందరికీ కూడా కృతజ్ఞత చెప్తూ ఉన్నాను. మీరందరూ ఇలాంటి విషయాలన్నీ ఎట్టి పరిస్థితుల్లో ఎంకరేజ్ చేయకూడదు. ధర్మాన్ని కాపాడాలి, మనందరం కూడా ఒకటి కావాలి. ఆ అమ్మాయిని వర్షిణిని కూడా కాపాడాలి, వాళ్ళ తల్లిదండ్రులను కాపాడాల్సిన బాధ్యత ఉందని కోరుతున్నాం.
సరే గురువు గారు, ఈ రోజు మీరు అంటే ఆ, ఇప్పుడు అఘోరి మాత గురించి అన్ని తెలిసి మీరు ముందుకొచ్చి మాట్లాడుతున్నారు కాబట్టి ఇంతమంది ఉన్నా కూడా మీరే ముందుకొచ్చారు.
జై హింద్.
రేపటి దినాన ఇప్పుడు మీరు తీసుకొచ్చినటువంటి ఎవరైతే రుజువుతో నేను వచ్చినా నిజంగానే నాకు పెళ్ళయింది అని చెప్పేసి అన్ని చూపెట్టడం జరుగుతుంది. ఒకవేళ తను భయపడి ఏమన్నా బెదిరింపు కాల్స్ వచ్చేసి తను మధ్యలో వెళ్ళిపోతే మీరేం చేస్తారు? ఇంత ముందుకు వచ్చిన వ్యక్తిని.
అలా ఉండదు, మధ్యలో వెళ్ళిపోవడానికి ఏముండదు. ఇప్పుడు ప్రూఫ్స్ తో వచ్చింది ఆ అమ్మాయి, ఆ అమ్మాయిని కాపాడడం ధర్మం. నేను చెప్పింది కూడా అదే, వంద మంది దోషులకు శిక్ష, ఒక నిర్దోషికి శిక్ష మన దగ్గర రాసింది. కాబట్టి మీరందరూ అమ్మాయిని కాపాడాల్సిన అవసరం ఉంది. ఓ బెంబేలు ఎత్తేసేసి హడావిడి ప్రశ్నలు కొంతమంది మీడియాలు ఉంటారు, ఇంకా ఆ అమ్మాయి ఎక్కడ ఉందని చెప్పి ఫాలో అప్లు చేయడానికి పోతారు. ఆ అమ్మాయి ఎక్కడ ఉండదు ప్రస్తుతానికి నిర్ణయాల కోసం అని చెప్పేసి వాళ్ళ సొంత మామయ్య గారు ఆ అమ్మాయిని ఇప్పుడు తిరుపతికి తీసుకెళ్తున్నారు. వాళ్ళు గుడి కోసం వస్తూ వస్తూ కలిసి వెళ్దామని వచ్చారు. కాబట్టి ఆ అమ్మాయిని మీరు ఇబ్బంది పెట్టొద్దని చెప్పేసి ఒక వారం పది రోజులు మనం ధర్మ ప్రయత్నం కోసం తిరగాలని చెప్పి మీ అందరు కూడా చెప్తున్నాను. ఎవరైనా వెళ్ళారు, మాట్లాడారు, వచ్చిందంటే మాత్రం నేను మాత్రం ఊరుకునేవాడిని కాదు. ఆ అమ్మాయి కొంచెం ధైర్యంగా ముందుకు వచ్చింది, ఆ ధైర్యాన్ని కాపాడే విధంగా మీరు అందరూ సహకరించాలని కోరుతూ జై హింద్.
జై హింద్.
సరేనా?
నమస్కారం మిత్రులందరికీ, నేను శివరుద్ర సాధువుని. గతంలో చాలా విషయ వివరణలో ధర్మరక్షణకై తిరుగుతూ తిరుగుతూ నిన్న మొన్నటి ఎల్లూరి శ్రీనివాస్ వరకు వచ్చిన విషయంలో తాళిగడుతూ ఇదే సనాతన ధర్మం అని చెప్పి మేము పార్వతీ పరమేశ్వరులు అని చెప్పి తిరుగుతూ ఒక ధర్మాన్ని తప్పుదోవ పట్టించే కార్యక్రమంలో నాకు మూడు రోజుల నుంచి పెద్ద ఎత్తున చాలామంది ఫోన్లు చేసి అడుగుతూ ఉన్నారు. సనాతన ధర్మ కార్యక్రమంలో ఆడపిల్లల్ని కాపాడాల్సిన బాధ్యత సాధు సంతులకు ఉంటే ఆడపిల్లల్ని కళ్యాణాన్ని చేసుకొని ఆ తల్లిదండ్రులకు సంబంధించిన ఈ క్షోభ ఎంతవరకు న్యాయం? ఒక శివరుద్ర సాధువే ఈరోజు బయటకు వచ్చి మాట్లాడడం చేత చాలా మంది బయటకు వస్తున్నారు. ఆడపిల్లల కుటుంబాలని కాపాడాలి స్వామి అని చెప్పి చాలా మంది చెప్పడం చేత నేను మండే రోజు అంటే ఈ రోజు సోమవారం రోజు కూడా విషయ వివరణలో జాగ్రత్తగా పడి ఎల్లూరి శ్రీనివాస్ యొక్క విషయాలు కూడా చెప్పడం జరిగింది. గతంలో ఆయన చేసిన ఒక ఉత్తమమైన పని జనవరి ఫస్ట్ రోజు ఇంకో అమ్మాయికి కూడా తాళి కట్టడం, ఆ అమ్మాయిని మానసికంగా వేధించడం, శారీరకంగా వేధించడం, ఆ అమ్మాయి ఈరోజు ఒంటరిదైపోయి దిక్కుచోతని పరిస్థితుల్లో ఉన్న ఆ పరిస్థితిని నేను నిన్న మొన్నటి నుంచి ఎంతో వివరంగా మాట్లాడడం జరిగింది. ఈరోజు మీడియా సోదరులందరికీ కూడా తెలియజేయాల్సింది ఏంటంటే ఇకపై ఆగేది లేదు. ఎల్లూరి శ్రీనివాస్కి మనందరం కూడా అఘోరి అన్న పేరు పెడుతూ తిరుగుతున్నాడు కాబట్టి ఆయన గారిని అడ్డుకునే మహాప్రయత్నంలో ఈ రోజు సోమవారం రోజు పరమాత్ముడి ఆజ్ఞ వచ్చిందని చెప్పి నేను అనుకుంటున్నాను. కాబట్టి ఆ అమ్మాయికి మీరందరూ మీడియా ముఖంగా ఈరోజు ముఖ్యమైన వ్యక్తులు పోలీస్ అధికారులే కానీ మన ముఖ్యమంత్రియే కానీ అక్కడ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణే కానీ తెలంగాణ ఆంధ్ర రాష్ట్రాల్లో ఉన్న దిగ్గజాలందరికీ కూడా మేము విన్నపించుకునేది ఏంటంటే ఇలాంటి వ్యక్తుల్ని మనము ఈ రోజు ఉత్సాహపరిస్తే రానున్న సమాజంలో ఆడపిల్లలకి రక్షణ లేకుండా పోతుంది. దానికి పైశాచికత్వంగా మన వాళ్ళు సనాతన ధర్మం అని పేరు పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఎల్లూరు శ్రీనివాస్కి ఇక పైన నేను నిన్న సాయంత్రము ఆజాద్ గారితో కూడా మాట్లాడడం జరిగింది, అడ్వకేట్ గారితో. ఆయన గారు కూడా పెద్ద ఎత్తున ముందుకు వెళ్దాం రుద్ర గారు, ఆయన గారు చేసిన అన్యాయాన్ని మనము ఖచ్చితంగా అందరికీ తెలియజేయాలని చెప్పి చెప్పారు. కాబట్టి ఈరోజు నాతో పాటు కూడా మాధురి ఈ అమ్మగారు వచ్చారు ధర్మ ప్రయత్నంలో. నేను ఆ అమ్మాయి ఎవరో కూడా మాట్లాడేసి వివరణ ఆ అమ్మాయిని కూడా మీడియా ముఖంగా చెప్పేది ఏంటంటే ఆ అమ్మాయిని ఎవరైతే ఎల్లూరు శ్రీనివాస్ గతంలో పెళ్లి చేసుకున్నాడో మీ అందరికీ సగౌరవంగా చెప్పేది ఏంటంటే ఆడపిల్లని మీరు అందరూ ఛానల్ వాళ్ళు వెళ్ళి ఇబ్బంది పెట్టకూడదు. ఇది ఒకటే నేను ఆ అమ్మాయిని ఒక ఐదు పది నిమిషాలకు మాత్రమే మాట్లాడించగలను. ఎందుకంటే ధర్మ ప్రయత్నంలో నేను ఆడపిల్లల కోసం ఎక్కువ శాతంగా ప్రయత్నం చేస్తూ పోరాడుతూనే ఉంటాను. కాబట్టి ఒకసారి నిజ నిజాల నిర్ధారణ చేసిన తర్వాత మిగతాదంతా కూడా మనము ప్రేక్షకుల ద్వారా ఎక్కడెక్కడ మనకి మన వాళ్ళు భక్తులందరూ ముందుకు వస్తారో అక్కడ ధర్మాన్ని కాపాడే విధంగా వెళ్లాల్సిందని కోరుతున్నాము. అమ్మాయితో కూడా మాట్లాడాలి, ఆ విషయాలు మీకు కూడా తెలియజేస్తాను నేను. ఇప్పుడు మాధురి గారు కూడా వారి యొక్క వివరణలో సనాతన ధర్మం గురించి అని రెండు మూడు రోజుల నుంచి పోరాడుతూ ఈ రోజు మనందరం కలవాలి గురూజీ అని చెప్పి ఆ అమ్మాయి గురించి గలం ఎత్తినందుకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు. ఒకసారి మీ విషయాలు కూడా చెప్పండి తల్లి, అసలు ఏమి ఆలోచనలో ఉన్నాం మనం, ఏం చేయాలనుకుంటున్నాం మనం, ఎలా వెళ్ళాలనుకుంటున్నాము?
అందరికీ నమస్తే అండి. మనం కొద్ది రోజుల నుంచి చూస్తూనే ఉన్నాము. అఘోరి అనే ముసుగులే ముసుగేసుకొని జనాలని ఆ మాయ మాటలు చెప్తూ నమ్మిస్తూ నేను అది ఇది అని ఏది తను చెప్పిన దాంట్లో తను చెప్పిన దాంట్లో ఏది ఒక క్లారిటీ కూడా లేదు. ఆ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ అడిగిన క్వశ్చన్స్ ఆన్సర్ ఇవ్వకుండా నేను అఘోరాని అది ఇది అనడము, ఆ జనాలు అప్పుడు నేను కూడా చెప్పాను నమ్మకండి నమ్మకండి అని చెప్పాను. కానీ జనాలు నమ్మే స్థితిలో లేరు. ఎందుకంటే అఘోర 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 ఇవాళ రోజు ప్రతి ఒక్కరు కింద ఆ కామెంట్స్ లో చూసుకుంటే అఘోరని చాలా అంటే కామెంట్స్ పెడుతున్నారు, ఎందుకు ఇలా అలా అని. సో నిజంగా ఒక ఆ ఒక ట్రాన్స్జెండర్ పరువు తీస్తున్నాడు ఇట్లా అఘోర వేషం వేసుకొని, అలాగే ఒక అఘోర వేషం వేసుకొని అఘోర పరువు తీస్తున్నారు, నాగసాధులు పరువు తీస్తున్నారు, ప్రతి ఒక్క కమ్యూనిటీ పరువు తీస్తున్నారు, ముఖ్యంగా హిందూ పేరు అడ్డం పెట్టుకొని హిందూ పరువు తీస్తున్నారు. ఆ రోజు ఎక్కడ వెళ్ళారండి మీకు? ఆ రోజు మీడియా ముందర మాధురి ఇట్లా చిట్టికేసి మరీ నాకు ఛాలెంజ్ చేశారు కదా, ఆడ ఆడపిల్ల నేను నిరూపించ ఆడపిల్ల ఆ నా దగ్గర ప్రూఫ్ ఉంది అది ఇది ఉంది అన్నారు కదా. మళ్ళీ ఈ రోజు తను ట్రాన్స్ అని తెలుసు, శ్రీనివాస్ అని తెలుసు, తను ఏమేమి అని అన్ని తెలుసు. మళ్ళీ ఈ రోజు ఎవరు వచ్చి మాట్లాడట్లేదు, ఏం నోర్లు పడిపోయాయి కొంతమంది. ఆ రోజు అఘోరా అఘోరా అన్నారు, ఈ రోజు ఎక్కడ పోయినాయి నోర్లన్నీ? ఆ సనాతన ధర్మం పేరు అడ్డం పెట్టుకొని ఇదా నువ్వు చేసేది? శ్రీని శ్రీనివాసుగా నువ్వు ఎంత మంది అమ్మాయిలని మోసం చేసినా మేము క్షమించను, ఊరికనే ఉండేది లేదు. నువ్వు ఎక్కడున్నా కానీ నీకు శిక్ష పడాల్సింది. ఆడపిల్లలకు న్యాయం జరగ, ఆడపిల్లలకు రక్షణగా ఉంటా, ఆడపిల్లలు రక్షణగా ఉంటా అంటే నువ్వేం చేస్తున్నావు? పరువు తీస్తున్నావు నువ్వు అసలుకి. నువ్వు కడుపు నువ్వు మనిషివేనా లేకపోతే కడుపుకి ఏం తింటు, నువ్వు ఏం కథ అసలుకి? సమాజానికి ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నావు? ఎన్నో రేపులు హత్య జరుగుతున్నాయి, ఎన్నో మర్డర్లు జరుగుతున్నాయి, దీని గురించి స్పందించక సనాతన ధర్మం సనాతన ధర్మం విని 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 జనాలు ఒకటి ఇది అనుకుంటున్నారు. ఆ సనాతన ధర్మం అంటే నీకు తెలుసా అసలు ఏంటో తెలుసా? ఆవు అంటే కాశీలో ఉన్నాను నేను, అక్కడున్నాను ఇక్కడున్నాను అనే సనాతన ధర్మం అంటే జనాలలో మంచి చేసే సనాతన ధర్మం, నీలాగా ఫేక్ లాగా చేసేది కాదు. ఆడపిల్లలకి న్యాయం చేద్దాం అంతే అండి. ఓకే.
గా మాట్లాడాము వాడి గురించి.
ఇప్పుడు నువ్వు ఏం క్వశ్చన్ ఏమన్నా క్వశ్చన్ ఏమి ఇస్తావు చెప్పు.
నేను అదే అంటున్నా, నేను అదే అంటున్నా.
న్యాయమా ధర్మమా అది?
శివరుద్ర గారికి మా మామయ్య చాలా మంచి సన్నిహితుడు.
ఉమ్, మరి ఒక్క నిమిషం రా, లైవ్ నడుస్తుంది.
సో తను టూ డేస్ లో రివీల్ చేసింది కాబట్టి మా మామయ్య నన్ను పట్టుకొని వచ్చారు.
ఉమ్,
ఈయన సమక్షంలో ఆ నేను రా- నే- నేను వచ్చాను.
ఆ ఇప్పుడు వాళ్ళ మామయ్య ద్వారానే ఆవిడ రాగలుగుతుంది, ఎందుకంటే ఆయననే ధైర్యం కదా.
ఎందుకంటే ఈయన నాకు ఏమంటారు అది సపోర్ట్ చేస్తా అని చెప్పేసి నేను వచ్చాను అంతే తప్ప
ఉమ్.
అవునమ్మా, లేదు లేదు, ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టకుండా ఆ అమ్మాయిని కాపాడే బాధ్యత అందరికి ఉన్న తల్లి, మీరు ఆలోచన చేయాలి అదంతా.
నాకు ఇంకేది తె- లేదు. సో ఈ విషయం మా మామయ్య కూడా మొన్ననే తెలిసింది కాబట్టి నన్ను పట్టుకొని వచ్చారు. లేకపోతే నేను అసలు నేను ఇప్పుడు కూడా నేను రాకపోయేదాన్ని.
కాదు గురుగారు, ఒక్క ప్రూఫ్ ఏదైనా చూపిస్తే సరిపోతుంది కదా.
నా దగ్గర ఉన్నాయి ప్రూఫ్స్ అన్ని, నేను మీకు షో చేస్తాను.
అంటే మీరు ఒకటి ఓపెన్ చేసి
ప్రూఫ్స్ అయితే
కార్లో తీసుకెళ్ళు, కార్లో కూర్చోం మనం, కార్లో కూర్చో, కార్లో కూర్చో.
చూపెడితే బాగుంటది కదా అని.
అందరం ఎక్కడ అధర్మం జరిగినా కూడా మనందరం ఊరుకునే ప్రసక్తి లేదు. ఆడపిల్లలని కాపాడాలి, ధర్మాన్ని కాపాడాలి, నీతి నిజాయితీని కాపాడాలి, సౌభాగ్యవతులను కాపాడాలి, గుడులు గోపురాలను కాపాడాలి. మానవ జన్మని సార్థకం చేసుకోకపోతే రానున్న రోజుల్లో ఇలాంటి వాడు వచ్చేసి ఆడపిల్లల్ని భ్రష్టు పట్టించేసి అదే ధర్మం అంటాడు, అదే సనాతనం అంటాడు, అదే న్యాయం అంటాడు. కాబట్టి వర్షిని తల్లిదండ్రులు కూడా ముందుకు రావాలి, వర్షిని కూడా ముందుకు రావాలి. ఆ అమ్మాయి ఈ రోజు ఏదో ముసుగులో ఉంది, రేపటి రోజు ఏదైనా ఇబ్బంది జరిగితే ఎల్లూరి శ్రీనివాసు ఏ సమయంలో ఎక్కడ ఉంటాడో తెలియదు. కాబట్టి సనాతన ధర్మం అని అంటే ఇది కాదు, సనాతన ధర్మం అంటే ప్రతి ఇంటిని కాపాడడమే సనాతన ధర్మం అని చెప్పేసి ఒక సాధు సంతునైన నేను రుజువు నిర్ధారణ చేసినంత వరకు వదిలేని పెట్టానని చెప్పాను. ఈ రోజు రుజువుతో పాటు మీ అందరికి వచ్చాను, మీ అందరి ముందున్నాను. ఆజాద్ గారి నిర్ణయాలు చెప్తానన్నారు కాబట్టి నేను ఇప్పుడు హైకోర్టుకి వెళ్తున్నాను. అక్కడ మనందరం కలుసుకుందాము. మీడియా ముఖంలో ఉన్న వాళ్ళందరూ అక్కడికి రావాలని చెప్పేసి హెచ్చరిస్తున్నాము. జై హింద్, హర హర మహాదేవ్.
హర హర మహాదేవ్.